ఉభయ కుశలోపరి, మీరు క్షేమమా? ఇక్కడ మేము క్షేమమే. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈ వీడియో చూస్తున్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. టుడేస్ టాపిక్ అదేనండి, శీర్షిక ఆరోగ్య ప్రాప్తిరస్తు, ధన ప్రాప్తిరస్తు అని దీవిస్తారు కదా పెద్దలు, అందులోని ఆంతర్యమే ఇవాల్టి టాపిక్. ధనత్రయోదశి, యమత్రయోదశి, ఐశ్వర్య త్రయోదశి, కుబేర త్రయోదశి, త్రివిక్రమ త్రయోదశి, యమ త్రయోదశి యొక్క ప్రాధాన్యత. ఇవన్నీ కూడా ధనత్రయోదశి రోజు చేసుకునేవే ఈ త్రయోదశులన్నీ కూడా. జనరల్గా ఈ జనరేషన్ వారు ధనత్రయోదశి, ధన్తేరస్ అనగానే ఆ రోజు కేవలం బంగారం, వెండి, గృహోపకరణాలు కొనుగోలు చేసే రోజుగా భావిస్తూ ఉన్నారు. అవునా? ఎందుకు అంటే సోషల్ మీడియా, డిజిటల్ మీడియాలో ఆన్లైన్ బిజినెస్లు ఎక్కువైపోయిన తరుణంలో ఎన్నో రకాల ఆఫర్స్ వాళ్ళు అనౌన్స్ చేస్తూ ఉన్నప్పుడు అన్ని జనరేషన్స్ వాళ్ళు కూడా అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. సో అందుకే ఇవాళ టాపిక్ ధనత్రయోదశి ప్రాముఖ్యత. క్షీరసాగర మదనం అదేనండి, పాలసముద్రాన్ని దేవదానవులు అనగా రాక్షసులు, దేవతలు అమృతం కోసం పాలసముద్రాన్ని చిలుకుతున్న సమయంలో ఆ క్షీరసాగరం నుంచి శ్రీ మహాలక్ష్మి జన్మించింది. అంతేకాదు, ఆమెతో పాటు సంపదలు ప్రసాదించే కల్పవృక్షం, కామధేనువు, దేవవైద్యుడు ధన్వంతరి కూడా శ్రీ మహాలక్ష్మితో పాటే జన్మించారు. ఆ రోజు ఆశ్వయుజ బహుళ త్రయోదశి. శ్రీ మహాలక్ష్మి ధనానికి ప్రతిరూపం. ఆమె జన్మదినమైన ఈ ఆశ్వయుజ బహుళ త్రయోదశిని ధనత్రయోదశిగా అంటారు. ఈ ధనత్రయోదశి రోజు సర్వ మానవాళి కూడా ఈ రోజున మహాలక్ష్మిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ధనానికి అధిదేవత శ్రీ మహాలక్ష్మి, ధనానికి అధినాయకుడు ఉత్తర దిక్పాలకుడైనటువంటి కుబేరుడు. అందుకే ఈ ధనత్రయోదశి నాడు శ్రీ మహాలక్ష్మితో పాటు కుబేరుణ్ణి కూడా పూజిస్తారు. ఈ పూజను ప్రదోషకాలంలో అనగా సాయం సమయంలో చేస్తూ ఉంటారు. అంటే సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత లక్ష్మీ కుబేర వ్రతాన్ని చేస్తూ ఉంటారు, పూజల్ని. అసలు ఈ లక్ష్మీ కుబేర వ్రతం ఎవరు చేసుకోవచ్చు అంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, వ్యాపారాభివృద్ధి కొరకు, నూతన వ్యాపారం ప్రారంభించాలనుకునేవారు, ఉద్యోగాభివృద్ధి కొరకు, అప్పుల బాధలు ఉన్నవారు ఈ లక్ష్మీ కుబేర వ్రతం చేయడం వలన వారి బా వారికి వారి వారి బాధల నుండి విముక్తి పొందుతారు అని పెద్దలు చెప్తారు. అంతేకాకుండా ఈ లక్ష్మీ కుబేర వ్రతం వ్రతము పూజ రో అక్షయ తృతీయ రోజు కానీ, లేదంటే ధనత్రయోదశి రోజు, కార్తీక శుక్ల పంచమి రోజు, లేదంటే తొమ్మిది గురువారాలు శుక్రవారాలు కూడా చేసుకోవచ్చు. ఇంకా ధన్వంతరి జయంతి అంటే ధనవైద్యు దేవ వైద్యుడైనటువంటి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అంశావతారమైన ధన్వంతరి పాలసముద్రం నుంచి ఆవిర్భవించింది కూడా ఈ ధనత్రయోదశి నాడే. అందుకే ఈ ధనత్రయోదశి రోజు ధన్వంతరిని పూజించటం పరిపాటి. ముఖ్యంగా ఆరోగ్యం బాగాలేని వారు ధన్వంతరిని పూజించటం వలన ఆరోగ్యవంతులు అవుతారని పెద్దలు చెప్తారు. శ్రీ మహావిష్ణువు ప్రతిరూపమైన ధన్వంతరి చేతిలో శంకు చక్రాలతో పాటు ఔషధ భాండం లేదా అమృత కలశం జలగా ఉంటాయి. జలగ శరీరంలోని చెడు రక్తాన్ని పీల్చివేసి ఆరోగ్యాన్ని ఇస్తుందని ప్రతీతి. ధన్వంతరి చేతిలో జలూకము అంటే జలగ ఉంటుంది. పితృదేవతలు కూడా ధనత్రయోదశి రోజు చాలా ప్రశస్తమైనది. ధనత్రయోదశి నాడు దీపాలు వెలిగించి మన పెద్దవారిని గనక తలుచుకొని నమస్కారం చేసినట్లయితే వారి ఆశీర్వాదాలని మనం పొందుతామని చెప్పి శుభం చేకూరుతుంది అని పెద్దలు పండితులు చెబుతూ ఉంటారు. ఇంకా తర్వాతది యమత్రయోదశి. పూర్వం హిమ అనే రాజుకి చాలా కాలం తర్వాత లేక లేక ఒక కుమారుడు పుడతాడు. అతనికి వివాహమైన నాలుగవ రోజే రాకుమారుడు చనిపోతారు అని కొందరు హెచ్చరిస్తారు. కాలక్రమంలో ఒక రాజకుమారి అతన్ని వరించి పెళ్లాడుతూ ఉంది. తన భర్తను తాను కాపాడుతానని చాలా ధీమాగా చెప్తుంది. పెళ్ళి అయిన నాలుగవ రోజు ఆ రాకుమారుడి యొక్క గది ముందు బంగారం, వెండి, నగలు, ఇతర ఆభరణాలను రాసులుగా పోసి దీపాలు ఉంచుతుంది. లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి గానం చేస్తుంది ఆ రాకుమారి. అదే సమయానికి యముడు పాము రూపంలో వస్తారు అక్కడికి. నగల మీద పడిన దీపపు కాంతి వలన యమధర్మరాజు యొక్క కళ్ళు చెదురుతాయి. యువరాణి పాటలకి మైమర్చిపోతాడు యముడు. మృత్యుగడియలు దాటి యముడు శూన్యహస్తాలతో వెనుదిరిగి యమలోకానికి వెళ్ళిపోతాడు అన్నది వేరే కథనం. ఈ ధనత్రయోదశి వేళ యముడి ప్రీతి కోసం దీపాలు వెలిగిస్తే మృత్యుభయం ఉండదని కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ త్రివిక్రమ త్రయోదశి. మహావిష్ణువు వామనావతారం ధరించి బలిచక్రవర్తిని పాతాళానికి అణగదొక్కింది కూడా ఈరోజే. కనుక ఈ త్రయోదశిని త్రివిక్రమ త్రయోదశి అని అంటారు. ఇంకా కొన్ని ప్రాంతాల్లో ధనత్రయోదశిని మూడు రోజుల పండుగగా కూడా ఆచరిస్తారు. లక్ష్మీదేవిని ధనాది దేవతగా విష్ణువు ప్రకటించ ప్రకటించటాన్ని నరకాసురుడు భరించలేకపోతాడు. ఆమెను బంధిస్తాడు నరకాసురుడు. అతని ఆగడాలను అరికట్టేందుకు సత్యభామ సమేతంగా శ్రీకృష్ణుడు బయలుదేరుతాడు. నరకాసురుణ్ణి చంపి లోకానికి రాక్షస బాధ లేకుండా చేస్తారు. లక్ష్మీదేవి బంధ విముక్తురాలు అవుతుంది. అందుకని ఆమెను అంటే లక్ష్మీదేవిని ఆశ్వయుజ బహుళ అమావాస్య దీపావళి రోజు ఆ లక్ష్మీదేవికి పూజలు ఘనంగా నిర్వహిస్తారు. గుజరాత్, మహారాష్ట్రలతో పాటు దేశంలోని అన్ని ప్రాంతాల్లో కూడా ఈ ఉత్సవాన్ని చాలా విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. ప్రదోషకాలం అనగా సాయంత్రపు వేళ మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించి ఇంటి ప్రధాన ద్వారాలకి ఇరువైపులా యమదీపాలని ఉంచుతారు అన్నమాట. అంతేకాకుండా ఆ రోజు అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజను కూడా చాలా ఘనంగా నిర్వహిస్తారు. చాలా భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో ఇదండి మన ధనత్రయోదశి యొక్క ప్రాధాన్యత. ధనప్రాప్తిరస్తు ఆరోగ్య ప్రాప్తిరస్తు అంటే ఆ శ్రీ మహావిష్ణువు పాలకడలిలో నుండి పాలకడలి నుండి క్షీరసాగర మదనానంతరం వచ్చినదే ధన్వంతరి మహాలక్ష్మి. వాళ్ళని పురస్కరించుకొని చేసుకుంటారు ఈ దీపావళి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Mani Dwaraka Lok channel. Mani Dwaraka Lok channel సబ్స్క్రైబర్స్కి, non సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా ముందుగా కార్తీక మాస శుభారంభ శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.